హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు మనము mushroom capsicum curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్‌గా ఉంటుంది. ఇది రైస్‌లోకి, రోటీస్‌లో కూడా చాలా బావుంటుంది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి మనకి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటాలు త్వరగా మగ్గేందుకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే టమాటాలు మగ్గిపోతాయండి. 2 నిమిషాల తర్వాత చూసినట్లయితే టమాటాలు మనకి మగ్గిపోయాయి. ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో క్యూబ్స్‌గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను తీసుకున్న కారం సరిపడగా వేస్తున్నానండి. కర్రీకి సరిపడా వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పొడులు వేసాక మనకి అడుగంటే అవకాశం ఉంటుందండి, మాడిపోతాయి కాబట్టి దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని క్యాప్సికమ్ని మగ్గించుకోవాలి. ఒక 2 to 3 మినిట్స్లో మనకి క్యాప్సికమ్ మగ్గిపోతుందండి. ఇప్పుడు మూత తీసేసి కూరని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడుక్కున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని మసాలా అంతా కూడా క్యాప్సికమ్ పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్ మీద tasty tasty mushroom capsicum curry ready అయిపోతుంది. చాలా సింపుల్ కదండి, కంపల్సరీగా ట్రై చేయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.